రాజ్యాంగ పీఠికలో ఉన్న సెక్యులరిజం, సోషలిజం అనే పదాలను తొలగించాలని RSS నేత Dattatreya Hausabha ఇటీవల ప్రకటన చేశారు. ఈ రెండు పదాలు రాజ్యాంగ పీఠికలో మొదట లేవు, తర్వాత చేర్చారు, కాబట్టి వాటిని తొలగించండి అంటున్నారు. ఈ సెక్యులరిజం, సోషలిజం తోటి మీకేంటి అభ్యంతరం? ఆ రెండు పదాలు ఉండడం వల్ల ఏం నష్టం జరుగుతుంది? వాస్తవంగా రాజ్యాంగం యొక్క సారాంశమే సెక్యులరిజం, సోషలిజం, ప్రజాస్వామ్యం, సామాజిక న్యాయం, వికేంద్రీకరణ. ఇది రాజ్యాంగం యొక్క మూల స్తంభాలుగా ఉన్నాయి. సెక్యులరిజం, సోషలిజం అనే పదాలు రాజ్యాంగంలో భాగమే అని అనేక సందర్భాల్లో సుప్రీంకోర్టు తీర్పిచ్చిన వాస్తవాలు కూడా వీళ్ళు గమనించట్లేదా? స్వాతంత్ర పోరాటంలో ఇట్లాంటి విలువల కోసం పోరాడి వాటిని ఆ రకంగా రాజ్యాంగంలో దాని సారాంశాన్ని నిక్షిప్తం చేశారు. ఆ తర్వాత కాలంలో రెండు పదాలు కూడా చేరాయి. వాస్తవంగా సెక్యులరిజం లేకుండా మన భారతదేశ ఐక్యత సాధ్యమవుతుందా? మన రాజ్యాంగంలో ఉన్న పూర్తి సారాంశమే అది. సెక్యులరిజం లేకపోతే ఈ దేశంలో ఉన్న భిన్నత్వం, అది మతాల భిన్నత్వం ఉంది, విభిన్న మతాలు ఉన్నాయి, విభిన్న సంస్కృతులు ఉన్నాయి, విభిన్న భాషలు ఉన్నాయి. ఇవన్నిటిని ఐక్యంగా ఉంచింది భారత రాజ్యాంగంలోని సెక్యులరిజం అనే సారాంశం మాత్రమే. ఈ రకంగా సెక్యులరిజం కాని దేశాలు, అటు పాకిస్తాన్ కానీ అటు afghanistan కానీ అనేక దేశాలు ఉన్నాయి. అవి మత ఆధారితమైనటువంటి రాజ్యాంగాలు, మత ఆధారమైన ప్రభుత్వాలు, అవి ఏ రోజు కూడా ఐక్యంగా లేనటువంటి పరిస్థితి. ఒకే మతం ఆధారంగా పరిపాలన జరిగినప్పటికీ అవి ఐక్యంగా ఏ రోజు కూడా లేవు. కానీ భిన్న మతాలు ఉన్న భారతదేశం ఐక్యంగా ఉందంటే దానికి సెక్యులరిజమే కారణం. ఈ సెక్యులరిజం పట్ల RSS కు తీవ్రమైన అభ్యంతరం ఉంది. సెక్యులరిజం కాదు, ఇది కూడా భారతదేశాన్ని కూడా మతపూరితమైన, మత ఆధారితమైన రాజ్యాంగంగా మార్చాలి, హిందుత్వ మత ఆధారంగా దీన్ని రాజ్యాంగం మార్చాలి. ఈ రకమైన పద్ధతిలో BJP, RSS లు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నాయి. ఇప్పుడు అదే పనిచేస్తున్నాయి. వాస్తవంగా గత ఎన్నికల్లో BJP తన సొంత మెజారిటీతో గెలిచి ఉంటే లేదా 400 సీట్లు దాటి ఉంటే ఖచ్చితంగా రాజ్యాంగాన్ని మొత్తాన్ని మార్చేవాళ్ళు. వాస్తవంగా రాజ్యాంగంలో సెక్యులరిజం, సోషలిజం పట్ల వాళ్ళ అభ్యంతరం కాదు, అసలు రాజ్యాంగం పట్లనే అభ్యంతరం. ఈ రాజ్యాంగమే అక్కర్లేదు, ఈ రాజ్యాంగం యొక్క ఆ అంశాలే వాళ్ళు నచ్చదు. రాజ్యాంగం ఏర్పడిన నాడు RSS ఈ రాజ్యాంగాన్ని వ్యతిరేకించింది. మనుధర్మశాస్త్రం ఆధారంగా రాజ్యాంగం ఏర్పడాలని కోరుకున్నారు వాళ్ళు. మనుధర్మశాస్త్రమే రాజ్యాంగం ఉండాలని కోరుకుంటున్నారు. అట్లాంటిది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రాజ్యాంగం పట్ల అభ్యంతరం ఉంది. ఈ రోజు అందులో ఉన్న రెండు పదాల గురించి మాట్లాడుతున్నారు. వాస్తవంగా రాజ్యాంగాన్ని మార్చడం, ఈ రాజ్యాంగాన్ని ఎత్తేయడం వాళ్ళ లక్ష్యం. మత రాజ్యాన్ని తీసుకురావడం, హిందుత్వ రాజ్యాన్ని సృష్టించడం, ఈ రకమైన పద్ధతులు చేయాలనేది వాళ్ళ కోరిక. ఇప్పుడు RSS ఏర్పడి 1925లో ఏర్పడింది, 100 ఏళ్ళు గడిచింది. 100 ఏళ్ళు గడిచిన సందర్భంగా ఖచ్చితంగా భారత రాజ్యాంగాన్ని మార్చాలి, భారత రాజ్యం యొక్క అనేక రూపురేఖలు మార్చాలని చాలా బలంగా కోరుకున్నారు. 400 సీట్లుంటే జరిగేది ఇప్పటికే. లేనప్పటికి కూడా మైనారిటీ ప్రభుత్వం అయినప్పటికీ కూడా దీన్ని మార్చడానికి కావాల్సిన అన్ని ప్రయత్నాలు ఈరోజు చేస్తున్నారు. అందుకని ఈ రకమైన పరిస్థితి వచ్చింది. వాస్తవంగా స్వాతంత్ర పోరాటంలో అనేక మంది సోషలిస్టులు పోరాడారు. భగత్ సింగ్ ఉరికంబాన్ని ఎక్కి స్వాతంత్రం సాధించాడు. ఆయన కలలుగన్న సమాజం ఏంటి? సోషలిజం కావాలని కోరుకున్నాడు. ఆ రకంగా అనేక రచనలు చేశారు. దేశ ఐక్యత కోసం పోరాడినటువంటి వాళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ పనిచేసింది, కమ్యూనిస్టులు పోరాడారు. వీరందరూ కూడా దేశానికి స్వాతంత్రమే కాదు, దేశంలో ఒక సోషలిజం కావాలి అనేటువంటి అనేక తరగతులు, కార్మికులు అనేక పోరాటాలు చేశారు. అందుకే దాని సారాంశమే రాజ్యాంగంలో వచ్చింది. రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పి పదే పదే మాట్లాడుతున్న RSS BJP నేతలు అసలు ఈ రాజ్యాంగం ఏర్పడడానికి ముందు జరిగిన స్వాతంత్ర పోరాటంలో వీరెక్కడైనా పాత్ర వహించారా? RSS నేతలు ఎవరైనా ఈ స్వాతంత్ర పోరాటంలో ఉన్నారా? ఎవరైనా జైళ్ళకి వెళ్ళారా? పోరాటంతో సంబంధం లేని వాళ్ళు ఈ రాజ్యాంగాన్ని మార్చాలని, రాజ్యాంగంలో ఉన్న సెక్యులరిజం, సోషలిజం తీసేయాలని చెప్పి మాట్లాడే నైతిక అర్హత ఎక్కడుంది? సోషలిజం ఈరోజు దేశంలో లేకపోయినప్పటికీ సోషలిజం భావన, ఒక సమానత్వ భావన, ఆ రకంగా హక్కుల భావన దీన్ని వచ్చింది ఆ సోషలిజం అనే ఆలోచన నుంచి. కాబట్టి దాన్ని ఈరోజు దేశంలో సంక్షేమం రావాలి, ఆ రకంగా కొంత సంక్షేమ కార్యక్రమాలు, పేదలు, బలహీన వర్గాలు, దళితులు, వీటన్నిటి గురించి మాట్లాడుతున్నామంటే సమానత్వం, మహిళా సమానత్వం, ఇవన్నీ కూడా సోషలిజంలోంచి వచ్చినటువంటి సమానత్వ భావనలే. వాటిని ఎందుకు రద్దు చేయాలంటున్నారు? ఎందుకు వద్దంటున్నారు? ఎందుకు మరొకసారి పాతకాలపు ఆటవిక రాజ్యంలోకి తీసుకుపోవాలనుకుంటున్నారు? ఇది BJP అసలైనటువంటి భావజాలం. అందుకనే స్వాతంత్ర వీరులు పోరాడి వాళ్ళు ఆకాంక్షించినటువంటి రాజ్యాంగంని ఈరోజు రద్దు చేయాలన్నటువంటి ఆలోచనలు ఈరోజు జరుగుతున్నాయి. ఈ రకమైన దానికి అనుమతిస్తే భారత రాజ్యాంగం ఉండదు. మళ్ళీ మనం మత ఆచారాల్లోకి, పురాతన పద్ధతుల్లోకి, ఈ రకమైన అసమానత్వంలోకి, లేదా సనాతన ధర్మం పేరుతోటి కుల రాజకీయాల వైపుకి, లేదా ఈ రకమైన వాటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది, మూఢనమ్మకాలకు వెళ్ళిపోవాల్సి వస్తుంది. అందుకని రాజ్యాంగాన్ని రద్దు చేయాలని ఆలోచనలోంచి ఈరోజు ఈ రెండు పదాలు తొలగించమంటున్నారు. ఖచ్చితంగా వీటిని అడ్డుకోకపోతే దేశం మరొకసారి మత రాజ్యాలుగా ఉన్న ఒక పాకిస్తానో, ఒక afghanistan ఓ, మరొక అంతకంటే సోమాలియానో ఇంకో దేశంలాగా మారిపోయే పరిస్థితి వస్తుంది. దేశ ఐక్యత ఉండాలంటే రాజ్యాంగం ఉండాలి. రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి RSS నుంచి, BJP నుంచి.